అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజానీకం ఏ విధంగా మోసపోయారో, కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చి ప్రజలను ఏ విధంగా వంచిందో ఒకసారి మనం పరిశీలించి చూస్తే, గత సంవత్సర కాలం పాటు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు సరికదా, ఇప్పటికి కూడా మభ్యపెట్టే, ఇప్పుడు కూడా మసిపూసి మారడికాయ చేసే పరిస్థితిలోనే కూటమి ప్రభుత్వం నడుస్తుంది. రేపటి నుంచి జరగబోయే మహానాడు మీటింగ్కి చాలా బాహాటంగా కడపలోను పెట్టిస్తే ఏదో వైఎస్ఆర్ శ్రేణులంతా భయపడిపోయి జగన్మోహన్ రెడ్డిని భయపెట్టే ఏదో చేసే ప్రయత్నం చేస్తున్న మీకందరికీ మాదొక ఒకటి రెండు సూటుకొచ్చాను మీకు. ఈరోజు మీరు ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉందని మీరు అనుకుంటారా? రెండు, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్లో ఏ ఒక్కటారో అయినా ఈ సంవత్సర కాలం పాటు నెరవేరిందని మీరు అనుకుంటున్నారు? లోకేష్ బాబు గారేమో ఏప్రిల్ నెలలో రూట్ మ్యాప్ వేసి ఏప్రిల్ నెల కల్లా మేము సూపర్ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చిన పరిస్థితిగా తీసుకొస్తామని చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మే నెల అని చెప్పారు. నిన్న ఎర్ర అచ్చెన్నాయుడు గారు జూన్ పదహారో తేదీ అని చెప్పారు. అయ్యా, మీరు ఎందుకు ఈ మహానాడులో మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఏమైనా మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకొని చేర్పులు మార్పులు ఏమైనా చేయదలుచుకున్నారా? లేదంటే ఈ మహానాడు వేదిక ద్వారా ప్రజల్ని ఈ విధంగా మోసం చేశాం కాబట్టి మీరు సంబరా సంబరాలు చేసుకోదలుచుకున్నారా? మీరు ఏ వ్యవస్థ చేయండి, వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా తీసి పక్కన పడేసి వాలంటీర్లు మూడు లక్షల పైచిల కుటుంబాలని రోడ్డును పడేశారు. వైన్ షాపులో జాబులు చేస్తున్న, ఉద్యోగాలు చేస్తున్న యువతను రోడ్డును పడేశారు. అలాగే మళ్ళీ రేపు ఒకటవ తేదీన రేషన్ బియ్యం పంపిణీ చేసిన ఆ వ్యాన్లలో జాబులు చేసిన యువతని సుమారు పదిహేడు వేల పద్దెనిమిది వేల మంది ఈ రాష్ట్రంలో రోడ్డును పడేశారు. సంవత్సర కాలమైంది మెగా డిఎస్సి అని పేరు చెప్పి మీరు సంవత్సర కాలం పాటు మీరు డిఎస్సి కోసం ఈరోజు కూడా ఒక స్పెసిఫిక్గా ఒక క్లారిటీ లేదు మీ దగ్గర. గ్రామ సచివాలయ వ్యవస్థ ఈరోజు ఆ రోజు బాగోలేదని చెప్పిన మీరు ఈరోజు బాగుందని కంటిన్యూ చేస్తున్న విధానం, ఆ రోజు రీసర్వే పూర్తిగా పనికిరాదని చెప్పిన పద్ధతి ఈరోజు మళ్ళీ అదే రీసర్వేని కొనసాగిస్తున్న విధానం. గతంలో ఏదైతే మీరు బాగోలేదని చెప్పారో ఈరోజు అవన్నీ కొనసాగుతు కొనసాగిస్తున్న విధానమే తప్ప ఆ వ్యవస్థలన్నీ మళ్ళీ అట్లే వాటితోనే మీరు పనిచేయించుకునే విధానం తప్ప మీరు కొత్తగా ఏం చేసింది, కొత్తగా తెచ్చింది ఏం లేదు. ఉన్న ఉద్యోగ లేక ఊడదీసి ప్రజలను వంచించి సూపర్ సిక్స్ హామీలతో నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి, కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి, తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి, యాభై సంవత్సరాలు నిండిన బీసీలకు పెన్షన్ ఇస్తామని చెప్పి, ఇలా చెప్పుకుంటూ పోతే ఉచితంగా బస్సు సౌకర్యం కా మహిళలకు బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పి ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన హామీలు ఇచ్చి ఈరోజు ప్రజ ప్రజల్ని ఏ విధంగా వంచారో, ఆ వంచిన సందర్భంగా మీరు పెట్టుకున్న మహానాడు ఏదైతే ఉందో అది వంచిన మహానాడుగానే ప్రజలు చూస్తారు తప్ప ప్రజలకేమి కొత్తగా మీరు ఏమైనా ఒరగబెడతానని ఏమీ కనిపించలేదు. దయచేసి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని, ప్రజల్లో అప్పుడే వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఖచ్చితంగా మీరు ప్రజల్లో తిరిగే పరిస్థితి మీరు లేరు. మీరు పేపర్లకో టీవీలకో పరిమితం అవ్వాలి తప్ప ప్రజలు జనాల్లోకి వచ్చే ప్రజల్లోకి వచ్చి ప్రజలకు మేము చేసామని చెప్పుకునే పరిస్థితుల్లో మీరు లేరు. కాబట్టి ఈ మహానాడు ద్వారా అయినా మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో ఒక స్పెసిఫిక్గా ఇవి మేము తీరుస్తాం, ఇవి మేము తీర్చగలమని చెప్పి ఇప్పటికైనా అట్లా ఏమైనా లోటుపాట్లు సరి చేసుకొని ప్రజలకు చేరువవ్వాలని, మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారని ఇచ్చారో ఆ హామీలను నెరవేరుస్తారని, ఖచ్చితంగా నెరవేర్చకపోతే ప్రజలు మిమ్మల్ని రోడ్ల మీద నిలబెట్టే రోజు ఎంతో దూరంలో లేదు. ఖచ్చితంగా మహానాడు తర్వాత ప్రజల్లో రెవల్యూషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. రోడ్ల మీద తిరిగే పరిస్థితి మీకు ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మీ మహానాడు వేదిక మీద ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీల కోసం మళ్ళీ ప్రజలకి తెలియజేయాలని తెలియజేస్తారు మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.